ఓం శ్రీ గురుభ్యో నమః. ఆశ్వీజ అమావాస్య. ఆశ్వీజ అమావాస్య 20 తేదీ నవంబర్ నెల. ఈ నవంబర్ నెలలో 20 తేదీన వచ్చినటువంటి సోమవారం. అసలు సోమవారం మధ్యాహ్నం చేసి అమావాస్య పడింది. అంటే 3 గంటల 3:30 నిమిషాలకి అమావాస్య వచ్చింది. అమావాస్య రాత్రిపూట ఉంటేనే అది ఆ పండగ, దీపావళి పండగ అమావాస్య నాడు చేస్తాం దీపావళి. పౌర్ణమి కూడా రాత్రిపూట ఉంటేనే పౌర్ణమి పండగ. మిగతా పండగలన్నీ కూడా సూర్యోదయానికి ఉండాలన్నమాట. సూర్యోదయంలాగా చేసుకునేటువంటి పండుగలు ఏదైతే ఉన్నాయో ఆ పండుగలన్నీ కూడా మనం ఏం చేసుకుంటామంటే సూర్యోదయాన్ని క్యాల్కులేషన్ చేసుకొని మనం చేసుకుంటాం. అయితే ఇప్పుడు దీపావళి పండగ సోమవారం రాత్రి 20వ తేదీ మనం చేసుకుంటున్నాం. అయితే దీపావళికి చాలా ప్రాముఖ్యత ఉంది. దీపావళి పండగ మన సాంప్రదాయంలో మన భారతీయులకి, అన్ని రాష్ట్రాలకి, ముఖ్యంగా చెప్పాలంటే మహారాష్ట్రలోని, ఉత్తరప్రదేశ్లోని, బెంగాల్లోని, అలాగే రాజస్థాన్లోని, ముఖ్యంగా రాజస్థాన్లోని, మన సౌత్లో ఆంధ్రాలోని, తమిళనాడు, కేరళ, మొత్తం ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో ఎక్కువగా అన్ని పండగలు, ఏ పండగకైనా ప్రాముఖ్యత ఉండదేమో కానీ దీపావళి పండగకి ప్రాముఖ్యత ఎక్కువ. మన చరిత్ర కూడా చెప్తాం. దీపావళి విషయంలో నరకుడు బాధ నుంచి నరక చతుర్దశి అయిన మరుసటి రోజు దీపావళి చేసుకుంటున్నాం. సత్యభామ సమేతుడు శ్రీకృష్ణుడు వెళ్ళి ఆ సత్యభామ నరకుడిని వధించడం, ఆ నరకుడు బాధ నుంచి ఎప్పుడైతే తొలగిందో, నరకుడు చచ్చిపోయాడో, అప్పటి నుంచి ఆ మరుసటి రోజు ప్రజలందరూ కూడా వేడుకగా చేసుకున్నటువంటి దీపావళి ఎప్పటి నుంచో అనాదిగా వస్తున్నటువంటి కథలు అందరికీ సాహిత్యం అన్నీ తెలిసినవే, తెలియదంటే కాదు. అయితే ముఖ్యంగా మనం దీపావళి ఎందుకు చేసుకోవాలి? మనం దీపావళి చేసుకోవడానికి చాలా సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. సైంటిఫిక్ రీజన్ కూడా దీపావళికి చాలా ప్రాముఖ్యత ఉంది.
వర్షాకాలం అయిన తర్వాత వర్షాకాలంకి చలి ప్రారంభం అయ్యడానికి వచ్చినటువంటి సమయం కార్తీక మాసం నుంచి చలి ప్రారంభమవుతుంది. ఆశ్వీజ మాసం అంతా కూడా వర్షాకాలాలు, చిత్తా మీద వర్షము, తుఫాన్లు ఇవన్నీ వచ్చాయి. మురగడు ఎక్కడెక్కడైతే మురగడు ఉంటాయో అక్కడ చిన్న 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 క్రిములు కూడా ఏర్పడతాయి. దోమలు, చిన్న చిన్న పురుగులు, దీపావళి పురుగులు అంటాం. ఈ దీపావళి పురుగుల నుంచి చాలామంది కూడా బాధపడుతుంటారు. ఈ కళలు వాటిలో పడిపోతుంటాయి. ఈ సంహారం జరగాలి, క్రిమికీటకాల తాలూకా అది పూర్తిగా పోవాలి. అందుకని ఏం చేస్తారంటే మందుగుండు కాలుస్తారు. అత్యధికంగా జనాభా ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ మందుగుండు ఎప్పుడైతే కాలుస్తారో ఆ మందుగుండు పొగకి క్రిమికీటకాలన్నీ చాలా మట్టుగా నాశనం అయిపోతాయి. అదొకటి. తర్వాత పిల్లలకి వినోదం, చాలా ఆనందం, కుటుంబం అంతా కలిసి ఉండడం. అయితే దీపావళి తలక అసలైన ప్రాముఖ్యత ఒకటి ఉంది. ఆ మహాలక్ష్మీదేవి స్మరించుకుంటూ రాజస్థాన్లోని మన అన్ని రాష్ట్రాల్లో కూడా మార్వాడీస్ ఎక్కడెక్కడ ఉంటారో వాళ్ళు ఆ షాపులంతా క్లీన్ చేసుకొని మొత్తం దీపకాంతులు మొత్తం అంతా కూడా డెకరేషన్ చేసుకొని ఆ లక్ష్మీ గణపతులు ఇద్దరికి కూడా విగ్రహాలు పెట్టుకొని చాలా చక్కగా పూజిస్తారు. లక్ష్మీ అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే, లక్ష్మీ అనుగ్రహం లేకపోతే సుఖం లేదు. లక్ష్మీ అనుగ్రహం పొందాలి. అందుచేత ఇప్పుడు మన వాళ్ళు కూడా ఆంధ్రాలో కూడా లక్ష్మీదేవిని పూజించుకోవడం యథావిధిగా జరుగుతుంది. అయితే దీపావళి రోజు దివిటీలు కొడతాం. చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. దివిటీలు ఎందుకు కొడతాం? దీపావళి రోజు దివిటీలు ఎందుకు కొడతాం? మనకి దివిటీలు అంటే కొంతమంది ఆముదం కర్రలు, కొంతమంది చెరుకు గళ్ళు, వాటికి కొత్త బట్ట, తెల్ల బట్ట, కాటన్ బట్ట కట్టి ఆయిల్లో ముంచిన ఇది కట్టి సంధ్యా సమయం సూర్యాస్తం అయిన తర్వాత ఏం చేస్తారంటే ఇంటింట్లో పాది కూడా ఆ దివిటీలు పట్టుకొని కూర్చుంటారు. ఎప్పుడు తూర్పు దిక్కు, తూర్పు మనకేంటుంది, స్వర్గతుల్యం ఉంది. మన పితృదేవతలకు తోవ చూపిస్తున్నాం, మార్గాన్ని చూపిస్తున్నాం. మనం కూడా స్వర్గదానికి వెళ్ళాలి. మా జీవితం కూడా వెలుగు వెలుగు ఎలాగైతే వెలుగుతుందో, ఆత్మజ్యోతి ఎలా వెలుగుతుందో అలాగ వెలుగు కాంతులు ఉండాలి.
ఆ కాంతులతో మనకి ఆ విధానం ఏదైతే కనబడుతుందో, ఆ వెలుగు కనబడుతుందో, ఆ వెలుగంతా అలా పట్టుకొని కూర్చొని పిల్ల జల్ల అందరూ కలిసి ఏకదాటిగా కూర్చొని అయిపోయిన తర్వాత దుబ్బు దుబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని ఆ కొడతారన్నమాట. అంటే మళ్ళీ నాగుల చవితికి దీపావళికి సంబంధం ఉంది. నాగుల చవితికి దీపావళికి సంబంధం ఉంది. ఎందుకు? దీపావళి అయిన ఐదో రోజునే నాగుల చవితి ప్రారంభమవుతుంది. దీపావళి నుంచి వచ్చినటువంటి కుటుంబ సమేతం అంతా కూడా కుమ్ముకూడుకొని వాళ్ళు ఎంతో ఆనందంతో ఇవన్నీ ఏవైతే మందుగుండు సామాగ్రి ఉందో అన్నీ కాల్చుకొని ఆ తర్వాత చవితి రోజు కుటుంబ సమేతంగా వెళ్ళి ఆ పుట్టలో పాలు వేస్తారు. ఈ రైతాంగంలో ఉన్నటువంటి విధానం. నాగుల చవితి ఎపిసోడ్తో మన నాగుల చవితి విశేషాలు మాట్లాడుకుందాం. నాగుల చవితి ఎందుకు చేయాలి, నాగుల చవితి గురించి మనం మాట్లాడుకునే విధానం ఉంటుంది. మళ్ళీ మరి ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.